hyderabad నగరంలో బోనాల జాతర వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. బోనాల వేడుకలతో ఆలయాలు కిటకిటలాడుతున్నాయి. ఓవైపు బోనాలు, మరోవైపు పోతురాజుల విన్యాసాలతో నూతన సొగసులు అందుకున్నాయి. ఈ సందర్భంగా రంగం భవిష్యవాణి అమ్మ వినిపించే పలుకులను ఆ భక్తులు ఆసక్తిగా వింటున్నారు. ఈ మేరకు తన నమ్ముకున్న వారిని తానే కాపాడుకుంటానని భవిష్యవాణిలో దేవన్నమ్మ తెలిపారు. సైదాబాద్ డివిజన్ కరీన్బాగ్లోని శ్రీ రేణుక ఎల్లమ్మ మహంకాళి పోచమ్మ అమ్మవార్ల దేవాలయంలో బోనాల వేడుకలు సందర్భంగా నిర్వహించిన రంగం కార్యక్రమంలో దేవనగర్ దేవనమ్మ భవిష్యవాణి వినిపించారు. తన భక్తులకు ఏ రకమైన ఆపదలు వచ్చినా వాటిని తప్పించి ఆదుకుంటానని అన్నారు. ఈ ఏడు వర్షాలు సమృద్ధిగా కురుస్తాయన్నారు. కార్యక్రమంలో భక్తులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
ఏడుగురు అక్క ఎల్లెల్లము ఏకమై ఉన్నమురా, ముగ్గురు అక్క ఎల్లెల్లము ముందే ఉన్నమురా శరణు. అక్క చెల్లెళ్ళు ఇలా తన ఉంగలసి తన మీద దండము పెట్టి నా పేద గ్రామానికి ఏమి విచారం వచ్చి మంత్రగాని చేతుల మంటలయ్యి మండేటి దాని శరణు. శరణన్న వారికి విద్యావరణము లేదురా శరణు. పద్నాలుగు వర్షాల గల్లదాని భాగీరథి మా కాలినన్నా కడకట్ట కాలినన్న ఉజ్జయిని కాలినన్నా శరణు. బండవల కొట్టుకొని ఎల్లబుట్టిన భద్రకాళి నన్న నీవు పద్నాలుగు.
వారి పండ్లు కలగాలి, పోషలు కలగాలి, మిద్దెల మేడలు కలగాలి, నవనీకంబులు కలగాలి, ఏటేట వెండి శోభనాలు కలుగుగాక, ఐదు రోషాలు కలుగు పుణ్యాలు అమ్మవారి ఎల్లమ్మ మాంకాళి పోచమ్మ మీ అందు కలిగి ఉండుగాక. నమో
చూడండి ఏదేమైనా ఇద్దరికి ఓకే ఓకే అయితే.
పోచమ్మ ఎల్లమ్మ ఈ యొక్క దేవస్థానమందు బోనాలు ఎంతో రంగరంగ వైభవంగా జరుగుతాయి. మల్తనాడు పొద్దుగాల సోమవారం నాడు రంగం కార్యక్రమం విజయవంతంగా జరుగుతుంది. ప్రతిసారి జే జే దేవునమ్మ అని నేనే చేయడం జరుగుతుంది. ఇక మధు అన్నయ్య గారి ఆధ్వర్యంలో ఇదంతా జరగ జరుగుతుంది. ప్రతిసారి ఆ తల్లి ఏ ప్రకారంగా అయితే సెలవిస్తుందో ఆ ప్రకారంగా అదేవిధంగా వచ్చిపోయే భక్తులందరినీ కూడా చల్లగా చూసుకోవాలని కోరుకుంటున్నాను.
కలమ్మ తల్లికి జై. శ్రీ శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయం కరణ్బాగ్ సైదాబాదులో ఉన్న శ్రీ రేణుకా ఎల్లమ్మ పోచమ్మ మహాకాళి దేవాలయంలో అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం బోనాల కార్యక్రమం జాతర చాలా అద్భుతంగా జరుగుతుంది. మరుసటి రోజు సోమవారం నాడు రంగం కార్యక్రమం జేజే అమ్మగారు భవిష్యవాణి తెలుపుతుంది. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ సుభిక్షంగా అందరినీ చూస్తానని చెప్తుంది ఆ తల్లి. ఆ తల్లి కోరిన కోరికలు నెరవేరుస్తున్నది. అందరికీ కళ్యాణము, సంతానము, కోరిన కోరికను నెరవేరుస్తానని అమ్మ పలికింది. అందరు ఆ తల్లిని వేడుకోవాలని కూడా కోరుకున్నది. అమ్మ అమ్మ దయ వల్ల ఇన్ని పూజా కార్యక్రమాలు అన్ని సంతోషంగా వైభవంగా ఈ కార్యక్రమాలు జరిగినాయి.
ఈ సంవత్సరం వర్షాల గురించి ఎలా ఏం చెప్పారు?
ఈ ఈసాలు ఈసారి వర్షాలు, పాడి పంటలు కూడా అమ్మవారు సంతోషంగా అన్ని అనుగ్రహిస్తానని చెప్పింది ఆ తల్లి. ఆ భక్తులను కూడా అందరినీ చల్లగా చూస్తానని చెప్పింది ఆ తల్లి మహాకాళీదేవి.
భక్తులని చల్లగా
మన గుళ్ళో కూడా ప్రతి సంవత్సరం పూజల కార్యక్రమాలలో కూడా అమ్మవారు స్వచ్ఛంగా ఏందంటే ఆ కార్యక్రమాలను ఎంత నియమంగా చేస్తున్నారో ఆ నియమాన్ని బట్టి అమ్మవారు అంత అనుగ్రహంగా ఆరూపకంగా తొందరగా కనికరం ఇస్తుంది గ్రామదేవత తల్లి. ఆ అమ్మ దయ వల్ల అందరినీ చల్లగా చూస్తానని వేడుకుంటున్నాం కూడా.
దేవస్థానంలో రంగం కార్యక్రమం ఎప్పటి నుంచి జరుగుతుంది?
అమ్మ అమ్మ గత ఆరు సంవత్సరాలు ఆరు సంవత్సరాల నుంచి జరుగుతుందమ్మా ఈ రంగం కార్యక్రమము.
ఇది ఎన్నోసారి?
అంగరంగ వైభవంగా ఆ తల్లి దేవునమ్మ జేజే అమ్మ కూడా పలుకుతున్నది. అమ్మ జేజే దేవునమ్మ తల్లి తల్లి దయతోని అందరిని జేజే దేవునమ్మ రంగం కార్యక్రమంతో కార్యక్రమం మొదలు పెడుతున్నాం.
ఆరు సంవత్సరాలుగా జేజే దేవుని.
అమ్మ దయతోని అందరినీ చల్లగా చూడాలని. జై బోలో మాంకలమ్మ తల్లికి జై.